Welcome to our channel. ఈ నెల 24, 25 చాలు ఈ రాశుల వారి జీవితం మలుపు తిరగడానికి. ఈ నెల 24, 25 తేదీలో చంద్రుడు వృషభరాశిలో ప్రవేశిస్తాడు. ఈ తేదీల్లోనే బుధుడు కన్యారాశిలో ప్రవేశించడం వలన బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. అలాగే శుక్రుడు తులారాశిలోని శని సొంత రాశిలో ఉండటం అనేక కీలకమైన పరిణామాలకు కారణమవుతుంది. ఈ రెండు రోజుల్లోనూ చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వృషభ రాశిలో గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఈ పరిణామాల వలన కలిపి 6 రాశులకు అరుదైన అదృష్టాన్ని కలిసి వస్తుంది. వారికి ఏ విధంగా కలిసి వస్తుందో విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు వీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. సమాజంలో గొప్ప స్థాయిలో ఉన్నవారికి పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగులతో పాటు ఉద్యోగాలు చేసే వారికి కూడా విదేశీయానం ఉంటుంది. వివాహంతో పాటు గృహ ప్రదేశాలు జరుగుతాయి. గృహప్రవేశాలు చేస్తారు. ఉద్యోగంలో ఉన్నవారు ఉన్నత స్థాయిని చేరుకోబోతూ ఉన్నారు. వృషభ రాశి వారు జీవితంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. వేధిస్తున్న సమస్యల నుంచి బయటపడతారు. ఆదాయం పెరుగుతుంది. ఏ పని తలపెట్టిన విజయము సాధించడంతో పాటు కొత్త పనులు చేయడానికి ఇది మంచి సమయము. మిథున రాశి వారు ఉద్యోగులకు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. అవకాశం అంటే అక్కడే స్థిరపడతారు. ఆదాయం పెరిగి కుటుంబంలో సంతోషం వెలువరుస్తుంది. పిత్రార్జితం కలిసి వస్తుంది. ఉద్యోగంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. కన్యా రాశి వారు మంచి పరిచయాలు ఏర్పడతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగులకు నిరుద్యోగులకు విదేశీయానం ఉంది. ఏ ప్రయత్నం తలపెట్టినా మీదే విజయం అవుతూ ఉంటుంది. వృశ్చిక రాశివారు విలాసవంతమైన జీవితం గడుపుతారు. బాగా ఉన్నవారి కుటుంబాలకు చెందిన వారితో పెళ్లి జరుగుతుంది. వ్యక్తిగత సమస్యలన్నీ ఆగిపోతాయి. ఆదాయం క్రమేణా పెరుగుతూ ఉంటుంది. మకర రాశివారు ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. చేసే ప్రయత్నాలన్నీ విజయవంతం అవుతాయి. శుభవార్తలు వింటారు. పిల్లలు లేని వారికి సంతాన యోగం ఉంటుంది. న్యాయ సంబంధమైన విషయం పరిష్కారమే విలువైన ఆస్తిని కొనుగోలు చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.